2 రోజుల పాటు తెరిపిలేని వానలు భాగ్యనగరాన్ని ముంచెత్తాయి. కాలనీలు జలమయమై రోడ్లపై వరద పొంగుతుండగా హుస్సేన్ సాగర్ పరివాహక ప్రాంతాల ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు. అనేక చోట్ల భారీ వృక్షాలు, కరెంటు స్తంభాలు విరిగిపడ్డాయి. హైదరాబాద్ విపత్తు నిర్వహణ సంస్థ హైడ్రాకు ఫిర్యాదులు వెల్లువెత్తడంతో సహాయక చర్యలు చేపట్టారు. ఘట్కేసర్లో విద్యుత్ షాక్తో ఒకరు, షాద్నగర్లో చెరువులో పడి ఇద్దరు మృతి చెందారు. నేడు పాఠశాలలకు సెలవు ప్రకటించిన కలెక్టర్ అనుదీప్ అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని సూచించారు.
వరుసగా ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో జనజీవనం స్తంభించింది. ముషీరాబాద్ నియోజకవర్గంలోని హుస్సేన్ సాగర్ నాలా పరివాహక ప్రాంతాల ప్రజలు బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీస్తున్నారు. అప్పర్ ట్యాంక్ బండ్ పై ఉన్న చెట్లు లోయర్ ట్యాంక్ బండ్ రోడ్డుపై విరిగిపడ్డాయి. హుస్సేన్ సాగర్ నిండుకుండలా మారడంతో సమీపంలోని నాలాలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. పలుచోట్ల విద్యుత్ స్తంభాలు విరిగిపడ్డాయి. గాజుల రామారంలోని పలు కాలనీలు జలమయం కాగా రోడ్లపై వరద ప్రవహిస్తోంది. మేడ్చల్, షాద్నగర్ నియోజకవర్గాల్లో చెరువులు, వాగులు ఉప్పొంగి ప్రవహిస్తుండగా పంట పొలాలు నీట మునిగాయి. రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షాలకు వరద ముంచెత్తడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలకు ఇబ్బంది తప్పలేదు. ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇంటిపై నిల్వ ఉన్న వర్షపు నీటిని తొలగిస్తుండగా కరెంటు తీగలు తగిలి ప్రైవేటు పాఠశాల ప్రిన్సిపల్ అక్కడికక్కడే మృతి చెందాడు. రంగారెడ్డి జిల్లా దేవునిపల్లిలో చేపల వేటకు వెళ్లిన శేఖర్ చెరువులో పడి ప్రాణాలు వదిలాడు. షాద్నగర్లోని నోబుల్ పార్క్ కాలనీ వర్షం నీటిలో పడి 13 నెలల చిన్నారి మృతి చెందింది. చిన్నారి తల్లిదండ్రులు బీహార్కు చెందిన మీర్ అహ్మద్, రోఫన్ దంపతులు ఓ భవనంలో వాచ్మెన్గా పనిచేస్తున్నారు. షాద్నగర్ బైపాస్ కేశంపేట రోడ్లో ట్రాన్స్ఫార్మర్కు తగిలి గేదె చనిపోయింది. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు చేపట్టినట్లు హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి తెలిపారు. భారీ వర్షాలు కురుస్తున్నందున చెరువులు, కుంటలు, మూసీ వరద నీటి నిల్వల్ని ఎప్పటికప్పుడు పరిశీలించాలని అధికారుల్ని ఆదేశించారు. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లలో వరద నీరు చేరడంతో గేట్లెత్తి మూసీలోకి వదులుతున్నట్లు వెల్లడించారు. ఎక్కడికక్కడ సహాయక శిబిరాలు ఏర్పాటు చేశామని, సమస్యలు ఎదురైతే కంట్రోల్ రూంకు సమాచారం ఇవ్వాలని కలెక్టర్ అనుదీప్ విజ్ఞప్తి చేశారు.
ఫీల్డ్ స్టాఫ్ అందరూ కూడా అలర్ట్ అయ్యి ఫీల్డ్ లో అలర్ట్ అయి ఉన్నారు. కంట్రోల్ రూమ్ కూడా ఆర్డీఓ లెవెల్లో both Hyderabad division, Secunderabad division RDO offices లో ఒక్కొక్క కంట్రోల్ రూమ్ మరియు కలెక్టరేట్ లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసినాము. 24 గంటలు కంట్రోల్ రూమ్ ఎక్కడి నుంచి కాల్ వచ్చినా కానీ అటెండ్ అవ్వడానికి మన వాళ్ళు స్టాఫ్ డ్యూటీస్ కూడా వేయడం జరిగింది. దీంతో పాటుగా అన్ని మండలాల్లో తహసీల్దార్లు మరియు డీటీలు, ఆర్డీఓలు అందరూ కూడా ఫీల్డ్ లో ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తా ఉన్నారు. మనము ముందస్తు చర్యలుగా కొన్ని కమ్యూనిటీ హాల్స్ కూడా ఐడెంటిఫై చేసి పెట్టుకున్నాము.
లోతట్టు ప్రాంతాలు ఎక్కడైనా జలమయమైనట్లయితే వాళ్ళని తీసుకెళ్లడానికి మన సిబ్బంది రెడీగా ఉన్నారు.
నేడు భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో అన్ని విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు.